Hi friends, welcome back to my channel Amani kitchen and vlogs. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అండ్ మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్.
మార్నింగ్ అయితే నైట్ చికెన్ కర్రీ ఉండే, మా వారైతే తింటూ ఉన్నారు. Night bagara rice and chicken curry చేశాను. మా చిట్టి పాపలు ఇద్దరికైతే దోశలు వేసి ఇచ్చాను. చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. మా చిట్టి పాపకి ఫీవర్ అయితే వచ్చింది. టానిక్ అయితే తాగుతుంది తను. తనైతే సిరప్ మంచిగా తాగుతుంది. మా చిన్న పాపని తాగమంటే మట్టుకైతే తాగదు అసలే. కానీ పెద్ద పాప చిన్నప్పటి నుంచే సిరప్స్ మంచిగా వేసుకుంటుంది, అసలు వేసుకోమనగానే.
ఇక్కడ ఉన్నావా నువ్వు?
నువ్వు ఎక్కడున్నావయ్యా? ఇద్దరున్నారు తల్లి, ఇద్దరున్నారు. తాగినావా అయ్యా? నా తల్లి.
మా చిట్టి పాపలు ఇద్దరికి దోశలు వేసి ఇచ్చాను. కాకపోతే కొంచెమే తిన్నది మా పెద్ద పాప. మళ్ళీ తినిపిద్దామనేసి అయితే దోశలు వేస్తున్నాను. అలాగే నేను కూడా ఇంకా తినలేదు, నేను కూడా తిందామని చెప్పేసి అయితే దోశలు వేసుకుంటున్నాను. మా ఇంట్లో దోశలు అంటే చాలా ఇష్టము, అందరు చాలా ఇష్టంగా తింటారు దోశలు. అందుకని చెప్పి అయితే వీక్లీ 3 టైమ్స్ అయితే దోశలు ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అలాగే పల్లి చట్నీ లేదంటే ఏ కర్రీస్లోకైనా బాగుంటాయి దోశలు. పప్పులోకైనా, ఇంకా వెజిటేబుల్ కర్రీస్లోకైనా, చికెన్ కర్రీలోకైనా అన్నిట్లో చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. నేనైతే బయటకైతే తీసుకెళ్ళాను చిట్టి పాపకు తినిపిద్దామని చెప్పేసి. పక్కన ఆంటీ అయితే కొన్ని బొమ్మలు అయితే తీసుకొచ్చింది మా చిట్టి పాపలు ఇద్దరికైతే ఆడుకోండి అని చెప్పేసి. వాళ్ళ ఇంట్లో ఉంటే చిన్న చిన్న బొమ్మలన్నీ కూడా తీసుకొచ్చింది. మా పెద్ద పాప అయితే చాలా ఇష్టపడుతుంది బొమ్మలంటే. చూడండి చక్కగా ఆడుకుంటుంది. మా చిన్న పాప ముడితే మట్టుకైతే నావి అని చెప్తూ ఉంది, నేనైతే ఇద్దరివి అని చెప్తూ ఉన్నాను. చిట్టి పాపలు అయితే చాలా ఇష్టంగా ఆడుకుంటున్నారు బొమ్మలతో. వాళ్ళకైతే తినిపిస్తున్నాను. ఒక 2 ముద్దలు మట్టుకు తిన్నది అంతే. చిన్న పాప అయితే కొంచెం తిన్నది, పెద్ద పాప కొద్దిగా తిన్నది. చూడండి బొమ్మలు అయితే ఎలా పెట్టుకుంటుందో మా పెద్ద పాప. తనకైతే ఇలా ఆడుకునే బొమ్మలన్నా చాలా ఇష్టము. 2 డేస్ ఆడుకుంటుంది, మళ్ళీ ఆ బొమ్మలు పాతగవ్వగానే పక్కన పెట్టేస్తుంది. 2 డేస్ ఆడుకున్న తర్వాత వాటిని చూడండి ఎలా లైన్గా పెడుతుందో. అమ్మ ఫోటో దించని చెప్పేసి అయితే ఇలా లైన్గా పెడుతుంది. లైన్గా పెట్టేసి అయితే కూర్చుంది. చూసారా, బొమ్మలు అయితే చాలా క్యూట్గా ఉన్నాయి కదా. తర్వాత కొద్దిసేపు అయితే బయట ఆడించాను పిల్లల్ని. బనానా అయితే తింటుంది మా పెద్ద పాప. దోశ అయితే కొద్దిగానే తిన్నది, తనకు కొంచెం అయితే జలుబు చేసింది, అందుకని చెప్పేసి అయితే అసలు తినటం లేదు. దోశలైనా తింటుందని చెప్పేసి ఒక దోశ అయితే తినిపించాను. నెక్స్ట్ అయితే ఉప్మా చేశాను. దోశలు ఒకటే తినదని చెప్పి మధ్యాహ్నం అయితే పిల్లలిద్దరికైతే ఉప్మా ప్రిపేర్ చేశాను. అలాగే నాకైతే రైస్ అయితే వండుకున్నాను. నాకు ఒక్కదానికే. మా వారైతే ఆఫ్టర్నూన్ రానని చెప్పేశారు, క్యాంటీన్లో తింటానని. నాకు అలాగే మా పిల్లలకు ఉప్మా ప్రిపేర్ చేశాను. ఆడుకుంటున్నారు చక్కగా పిల్లలిద్దరు కూడా.
హాయ్ చెప్పండి. రిషికులు హాయ్ అందరికీ హాయ్. ఈ చిన్న తల్లి వాచ్ ఎక్కడ పెట్టుకుంది?
ఉమ్.
వాచ్ బాగుంది.
మా చిట్టి పాపకి ఫీవర్ వచ్చిందని మా తమ్ముడు చూడటానికైతే వచ్చాడు. వచ్చేటప్పుడు కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాడు. దానిమ్మ పండ్లు అలాగే అరటి పండ్లు తీసుకొచ్చాడు. దానిమ్మ పండ్లు అయితే మా తమ్ముడు ఒలిచిచ్చాడు మా చిట్టి పాపకి. ఏమి తినలేదు కదా తాను. ఉప్మా కూడా చేశాను కానీ ఉప్మా కూడా తినలేదు. కొంచెం జలుబు చేస్తే నోరంతా చేదుగా అయినట్లుగా అవుతుంది కదా, అందుకని చెప్పి ఏమీ కూడా తినట్లేదు. ఏం ప్రిపేర్ చేసినా కూడా తినను అని చెప్తూ ఉంది. కొంచెం జలుబు అయితే చేసింది. వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి కదా, కొంచెం వెదర్ కూడా చేంజ్ అయింది, కూల్గా ఉంది వెదర్ అయితే. చూడండి హాయ్ చెప్తున్నారు మీకు. మా తమ్ముడు మా పిల్లలిద్దరు కూడా ఒక ఫోటో అయితే దిగాము. మా చిట్టి పాపను చూసారా ఎలా హాయ్ చెప్తుందో. వాచ్ మా తమ్ముడిది చేతికైతే పెట్టుకుంది. పెట్టుకుంటా పెట్టుకుంటా అంటే మా తమ్ముడు అయితే ఇచ్చాడు. ఇలా పెట్టుకుంది చూడండి ఎక్కడ పెట్టుకుందో, చెయ్యికి పైన చక్కగా హాయ్ అయితే చెప్తుంది. పిల్లలిద్దరు కూడా దానిమ్మ పండ్లు అయితే తింటున్నారు. మా చిట్టి పాపని నేనే నమలమని చెప్తున్నాను. చిన్న పాపకి ఇంకా మొత్తం పళ్ళు రాలేదు, అందుకని చెప్పేసి అయితే నమలమని చెప్తూ ఉన్నాను. నేనైతే ఇక్కడ ఒలిచిస్తున్నాను మా చిట్టి పాపకి. ఏమి తినట్లేదు తను, కొన్ని ఫ్రూట్స్ అయినా తింటుందని చెప్పేసి అయితే మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే కొంచెం సిరప్ అయితే వేయాలి, అందుకని చెప్పేసి అయితే నార్మల్గా సిరప్ అయితే తీసుకొచ్చారు మా వారు. కాకపోతే వన్ డే మొత్తం వేసాను, తగ్గలేదు అసలుకే. అందుకని చెప్పేసి అయితే ఈవినింగ్ మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది.
హాయ్.
సరేరా.
మమ్మీ పని చేసుకుంటది.
అబ్బా.
మా తమ్ముడు ఆఫ్టర్నూన్ వచ్చి ఈవినింగ్ అయితే వెళ్ళాడు. తర్వాత పిల్లలైతే పక్కన ఆంటీతో చక్కగా ఆడుకున్నారు, కొద్దిసేపు అయితే ఆడుకున్నారు. మళ్ళీ ఈవినింగ్ 7కి అట్లా హాస్పిటల్కి అయితే వచ్చాము. చాలా ఫీవర్ అయితే వచ్చింది నైట్, అంటే 7 o'clockకి అలా. అందుకని చెప్పేసి హాస్పిటల్కి అయితే వచ్చాము. చూడండి, మా చిట్టి పాప, చిన్న పాప అయితే నా దగ్గరికి రమ్మంటే అస్సలు కూడా రావట్లేదు, అక్కడ ఆడుకుంటుంది డోర్తో. హాస్పిటల్కి వెళ్ళి వచ్చి మళ్ళీ దోశ అయితే వేసాను పిల్లలకి. మా పెద్ద పాప అన్నం తిన అని చెప్పేసి అన్నది, అందుకని చెప్పి తనకు మళ్ళీ దోశ అయితే వేసాను. ఈవినింగ్ దోశలు వేసిచ్చి మళ్ళీ నైట్ వంట చేసి తిని పడుకునేసరికి అయితే 11 o'clock అలా అయ్యింది. నేనైతే 11:30 అలా అయ్యింది, ఎక్కువనే అయ్యింది. హాస్పిటల్లో చాలా మంది అయితే ఉండే. హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి అయితే 9:30 అలా అయ్యింది. మళ్ళీ ఇంటికి వచ్చి అన్నం కర్రీ వండి దోశలు వేసి పిల్లలకు తినిపించేసి తనకు సిరప్ వేసి పిల్లల్ని పడుకోబెట్టేసి అన్నం తినేసరికి అయితే 11:30 అలా అయిపోయింది టైం అయితే. పిల్లలకు దోశలు వేసిస్తూ ఉన్నాను. దోశలు చట్నీ అయితే అయిపోయింది, అందుకని చెప్పి ఆవకాయ పచ్చడి అయితే వేసిచ్చాను. ఆవకాయ పచ్చడి వేసిన దోశలలో చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మా పిల్లలిద్దరికీ మా వారు దోశలు తినిపిస్తున్నారు. నేనైతే వంట ప్రిపేర్ చేశాను, అన్నం వండాను, అలాగే మిల్ మేకర్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను నైట్. నేనైతే వేసుకొని తింటూ ఉన్నాను. మా పిల్లల్ని పడుకోబెట్టేశాను. ఇప్పుడైతే టైం చూడండి, 11 o'clock అవుతుంది. తిని పడుకునేసరికి అయితే 11:30 ఆ టైం అయితే అయ్యింది. పిల్లలిద్దరు కూడా పడుకున్నారు. పెద్ద పాపనైతే ఉయ్యాలలో పడుకోబెట్టాను, చిన్న పాపని బెడ్రూమ్లో పడుకోబెట్టేశాను. నేనైతే తింటూ ఉన్నాను అన్నం అయితే వేసుకొని. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.